వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స ఇద్దరులో ఫస్ట్ కోపం ఎవరికి వస్తుంది ట్రూనామా చెప్పాను కదా వస్తుంది కోపం ఓకే సార్ ఫస్ట్ సారీ ఎవరు చెప్తారు నేనే మీరు చెప్పింది చెప్పలేను కదా ఇంటర్వ్యూలో చాలా ఇగోస్టిక్ గా కోపం వస్తుంది సారీ చెప్పకపోతే ఎంత ఎంత చెప్పకపోయినా అలా సైలెంట్ గానే ఉంటారు అంతే సారీ చెప్పాక వెంటనే కరిగిపోతుంది సో మ్యామ్ చేసిన కుకింగ్ ఐటమ్స్లో మీ ఫేవరెట్ కుకింగ్ కుకింగ్ ఐటమ్ ఏం చేస్తారు ఎక్కువగా నాటు గోడి ఇదేదో నేనే ఓడిపోయేటక్కుందని ఓకే సో అలా అడిగిస్తాను యా అడిగిన అడుగుతున్నాను ఎస్ మీరు వినలేదు కాబట్టి మ్యామ్ చేసిన కొన్ని స్వీట్స్లో ఎక్కువగా మీ ఫేవరెట్ స్వీట్ ఏం చేస్తుంటారు చంద్రకాతులు అమ్మయ్యా ఇది ఒక్కటే చెప్పలేదు మీరు అన్ని చెప్పారు ఏమిటి రవ లడ్డు సున్ను చాలా ఇష్టం కదా అదొక్కటే చంద్రకాంత్ మీకోసం చేసింది మీరు వీడియో కూడా చేశారు కదా రవ లడ్డు వీడియో వీడియో చేశారు చంద్రకాంత్ అతని దగ్గర నేను నేర్చుకున్నాను చంద్రకాంత్ అతను నేర్పించారు వాళ్ళు మదర్ దగ్గర ఎప్పుడో చిన్నప్పుడు చేస్తుంటే చూసి అబ్జర్వ్ చేసి నాకు ఎలా చేయాలో చెప్పి చెప్పి మొన్న అంతనే చేసారు వరలక్ష్మి అంత రోజు నాకు హెల్ప్ చేస్తూ చేశారు బాగా చేశారు సూపర్ అండ్ మ్యామ్ కట్టుకునే సారీస్లో నీ ఫేవరెట్ కలర్ సారీ ఏంటి బ్లూ ఇందులో చెప్పి నీకు ఎక్కువ ఏ ఫేవరెట్ కలర్ ఇష్టం లేదు ఇంకా అయిపోయింది

అనుష్క కాదు నాకు నైన్ థర్ ఇష్టం నేను త్రీ పాయింట్స్ గెలిచాను త్రీ త్రీ పాయింట్స్ గెలిచాను ఓకే అండ్ జనరల్ గా తనకి ఫ్యాన్ అన్నది లేదు అన్ని చూస్తుంటది కదా చెప్పాను కదా నేను అన్ని చూస్తారు అంటే తను అన్ని చూస్తారు కానీ ఏదో అప్పుడప్పుడు అలా చెప్తుంది అది అనుష్కాని విన్నాను ఓకే అంటే మిమ్మల్ని కూడా కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ చేయాలి కదా సార్ అందుకు చేశారు ఓకే మ్యామ్కి ఇష్టమైన ఒక ఫుడ్ ఐటమ్ ఏంటి వెజ్ కానీ నాన్ వెజ్ కానీ చికెన్ చికెన్ బిర్యానీ అండ్ వెజ్ లో సిమిలర్ గా మీకు ఇష్టమైన ఒక ఫేవరెట్ కర్రీ నాకు ఇష్టమైంది మీకు ఇష్టమైంది అండ్ మామ్ కూడా ఇష్టమైంది అది కూడా నాకు ఇష్టం కే ఆలూ ఫ్రై హ్మ్ మామ్ కి ఇష్టమైంది అదే ఇష్టం ఇద్దరికి మీరు వచ్చారు ఎన్ని దాన్ని చూసారా నేను సార్కోక హింట్ ఇచ్చాను ఏమనిచ్చాను సార్ మీకు ఇష్టమైన వెజ్ కర్రీలోనే మ్యామ్కి కూడా ఇష్టం అయిపోయింది అదొకటి ఉంది అని నాకు ఇష్టమైంది వెజ్ కర్రీ అని ఆలోచించారు సార్ కానీ మీద పిక్ చేసుకోలేదు మీకు చెప్పాను కదా సర్ప్రైజ్లు ఇవ్వడానికి అవేమి రావని చెప్తున్నాను కదా పాలిటిక్స్ ఒక్కటే వచ్చాదండి లేదు ఇక్కడ నాకు నా సైడ్ వచ్చారు ఇప్పుడు సార్ నన్ను విన్ చేయాలని సార్ ఫిక్స్ అయ్యారు బయట అమ్మాయిని విన్ చేద్దాం అప్పుడప్పుడు అని ఫోర్ ఆన్సర్స్ నేను విన్ అయ్యాను ఓకే అండ్ ట్రావెలింగ్లో ఎక్కువగా ఫేవరెట్ ఊరేది ఊరా నచ్చేది ట్రూ సూపర్ అండ్ ఇప్పుడు మ్యామ్ దానికి వస్తాను సార్కి ఇష్టమైనవన్నీ చెప్పేశారు సార్కి ఇష్టమైనది కలర్స్ చెప్పేశారు అండ్ ఎవ్రీథింగ్ మీరు సార్ని ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడగాలి ఇప్పటికీ కూడా మీకు తెలియంది ఎప్పుడైనా క్యూరియస్గా ఉన్నవి ఇప్పుడు మీరు అడగచ్చు ఒక ఫైవ్ క్వశ్చన్స్ నేనా మీరే అడగాలి ఫైవ్ క్వశ్చన్స్ అడగాలి నా క్వశ్చన్స్ అన్ని పొలిటికల్ గానే ఉంటాయి పోనీ పర్వాలేదు పర్వాలేదు మీ ఇష్టం ఈ ఛాన్స్ మీది ఇంకా అయితే ఫస్ట్ క్వశ్చన్ మీకు వైసీపీ పార్టీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేసినా సరే మీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా ఎందుకు ఇష్టం వ్యక్తిగతంగా మనిషి మంచి వ్యక్తి అంతేకాకుండా నాకంటూ ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని గుర్తింపును ఇచ్చిన వ్యక్తి వాళ్ళ నాన్న నుంచి నేను అభిమానిస్తాను ఇవన్నీ అభిమానిస్తాను పొలిటికల్ జనరల్ గా ఏదైనా మీ ఇద్దరు గురించి కానీ ఇద్దరు గురించి అడగాలి మీకు నాలో మీకు ఇష్టమైంది ఏంటి ఇష్టం లేని ఏంటి మంచితనం ఇష్టం లేని ఇష్టం లేని కంగారు ఏదైనా ఆలోచించి ఇది చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి తక్కువ చేస్తుంది లేట్ అయితే లేట్ అయిపోతానేమో ఇంకా చాలా చిన్న పిల్ల మైండ్ సెట్ నేను ఇది మార్చుకోవాలి ఇది నువ్వు మార్చుకోవాలి మాధు అంటే చెప్తావు ఇది చేంజ్ చేయాలి ఇది నాకు నచ్చలేదు అని చెప్పాలంటే ఎవరి మీద కోపం అవ్వకూడదు అందరితో స్నేహంగా ఉండాలి ఎవరు కూడా మన గురించి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఇవ్వకూడదు ప్రతి ఒక్కళ్ళతో స్నేహ భావంతో పోవాలో అంటే నేను అందరిని అది కోపం అవుతున్నావు అంటే చెప్తున్నారా చెప్తున్నాను అలా ఉంటే మంచి పేరు వస్తుంది అందరితో పాజిటివ్ అటిట్యూడ్ ఆల్ ఆర్ గుడ్ అందరూ మంచి మర్చివాడలేదు ఇంకా టూ ఉన్నాయి నన్ను ఒక మంచి పొలిటిషిన్ గా చూస్తే ఇష్టమా నీకు ఒక బిజినెస్ గా చూస్తే ఇష్టమా అండ్ ఒక ఫిలిం లో యాక్టర్ గా ఇష్టమా అదే అలాగా చెప్పలే ఈ రెండిట్లో ఏదో ఒక ఆన్సర్ ఫీల్డ్ ఏదైనా సరే ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఉంటే నాకు చాలు అది పాలిటికల్ అది బిజినెస్ ఇంకో ఫీల్డా ఇంకో ఫీల్డా ఏదైనా సరే అందులో సక్సెస్ అయ్యి మంచి జరిగితే చాలు నాలాగే సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురై కొన్ని అవమానాలు ఎదుర్కొన్న ఇంకొక ఉమెన్ చాలా మంది ఉంటారు కదా వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నాను సీ మనిషి మళ్ళీ మళ్ళీ పుట్టాం ఒకసారి పుట్టాం ఒకసారితోనే మళ్ళీ పోతాం ఎలా వచ్చాం అలా పోతాం ఒంటరిగానే వచ్చాం ఒంటరిగానే పోతాం మనతో ఎవరూ రారు మనం సంపాదించుకునేవి ఏవీ రావు కాబట్టి అందరితో స్నేహంగా మంచిగా వెళ్ళిపోవటం ఒకటి ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాలి నేను ఈరోజు చనిపోతాను ఆత్మహత్య చేసుకుంటాను నా జీవితంలో ఇది ఫెయిల్ అయ్యాను కాబట్టి నేను ఇంకా బ్రతకను డిప్రెషన్లోకి పోవటం ఇలాంటివి మానుకోవాలి నీ వైపు నీ వైపు చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే అందరూ నీ తాలూకా ధైర్యం ఎంతమంది విమర్శించినా ఎన్ని ట్రోల్స్ వచ్చినా ఎంత నీచంగా ట్రోల్స్లో వాళ్ళు మాట్లాడినా నవ్వుకుంటే ఆస్వాదిస్తున్నావు ఇట్స్ గ్రేట్ థింగ్ అందరూ అలా ఉంటే ఇబ్బందే ఉండదు మంచి చేసినా విమర్శిస్తారు దేవుడిని విమర్శించే వాళ్ళు ఉన్నారు దేవుడు లేడు అని చెప్పి వాదించే వాళ్ళు ఉన్నారు సో ఏది మంచి ఏది చెడు మనం మనం మంచి అనుకుని మనం చేసుకుని వెళ్తే ఎవడేమనుకున్నా మనకు అనవసరం దానికి నువ్వు స్ట్రాంగ్గా నిలబడగలవని అనే నాకుంది నీలాగే అందరూ కూడా ధైర్యంగా ఉంటే చాలు సో ఎవరితో ఎవరు రారంటున్నారు కదా మధు మీతో లాస్ట్ వరకు వస్తుంది వచ్చేసారు కదా ఇది భౌతికమైంది ఇది లాస్ట్ మినిట్ వరకు ఇది తప్పదు కానీ మనం శారీరకంగా మా మనము ఈ భూమి నుంచి పోతాం కదా పోయేటప్పుడు ఒక్కడమే పోతాం అదే సృష్టి రహస్యం సార్ మ్యామ్కి ఫైవ్ క్వశ్చన్స్ అయిపోయి క్వశ్చన్ మాత్రం అదో లేదు చెప్పిన మధ్యలో దూరకుండా ఎలాగైనా లాస్ట్లో అడగాలి అని చెప్పి అది క్లియర్ చేస్తారు మ్యామ్ మీరు ఉంటారు మ్యామ్ లాస్ట్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు అనే విషయం అది సార్కి అది ఎప్పుడూ హండ్రెడ్ పర్సెంట్ తెలుసు కాబట్టి ఇంకా సొసైటీలోకి చాలా ఓ స్టేట్మెంట్ అనేది పాస్ చేసేసారు ఆ నమ్మకం రాకుండా సార్ అయితే ఖచ్చితంగా స్టేట్మెంట్ పాస్ చేయరుగా సో అంతే కదా సార్ నేను మీకే సపోర్ట్ సపోర్ట్ కదా నువ్వే నాతో ఉంటావు నేనే ఉంటాను కెన్ టచ్ వచ్చేసింది ఇప్పుడు క్లియర్గా చూడండి మీరు లాస్ట్ వరకు ఎవరికి ఎవరు ఉండరు వెళ్తాం అనగానే ఒక్క బయటికి రాకుండానే కళ్ళంటే వాటర్ అలా మీరు బయటికి పైకి పైకి అంటే మనిషి మరణించడం జరుగుతుంది ఒక్కడే వస్తాం సరే యాక్సిడెంట్ లో కలిపి పది మంది పోవటం అది వేరు పది మంది ఒకేసారి పోవటం అది వేరు అది కూడా అలా రాసి పెట్టుంది కాబట్టి అలా జరుగుతుంది అది నేను చెప్తున్నా బ్రతికున్నంత వరకు ఇది శాశ్వతం క్లారిటీ వస్తుంది కదా ఒక్కసారి పాపం అంటే మీరు ఇలా తిప్పేసుకున్నారు అండ్ ఇప్పుడు నేను అడిగేస్తాను సార్ మ్యామ్కి కోపం వచ్చేటప్పుడు మ్యామ్ బిహేవియర్ ఎలా ఉంటుంది అలాగే చెప్పాలి మీరు ఆ కోపం వచ్చినప్పుడు మాత్రం కొంచెం మర్చిపోయి ప్ర బిహేవ్ చేస్తుంది అంటే ఎంత ఎక్స్టెంట్గా వెళ్ళిపోతుంటుంది అలా వద్దు కోపం వచ్చేటప్పుడే మనిషి ఎక్కువ ఆలోచించాలి ప్రశాంతంగా ఉండడానికి ఉండే ఉండేటప్పుడు ఆలోచించడానికి ఏముంటుంది కోపం వచ్చేటప్పుడు మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అదే స్థితప్రజ్ఞత అప్పుడే మనం డెసిషన్ తీసుకోవడానికి మంచి అవకాశం వస్తుంది ఆ కోపంలో రాంగ్ డెసిషన్స్ వస్తాయి అది వద్దని చెప్తాను అది ఎవరికైనా తినైనా వచ్చి ఎవరికైనా జనరల్గా కోపం వచ్చేటప్పుడు ఆ నిర్ణయం తీసుకోవద్దు అంటాను నేను ఆ కోపాన్ని తగ్గే వరకు ఆ నిర్ణయాన్ని మాత్రం వాయిదా ఇస్తే ఎవరికైనా మంచిది మ్యామ్ ఇచ్చిన సర్ప్రైజెస్ చాలా ఉంటాయి అంటే యాక్చువల్గా ఎక్కువ సర్ప్రైజెస్ చేస్తూ ఉంటారు కపుల్స్లో లో అలా మీకు ఇచ్చిన సర్ప్రైజెస్ లో మీ ఫేవరెట్ సర్ప్రైజ్ చాలా బ్రేస్లెట్ ఒకసారి సడన్ గా తెచ్చిపెడుతుంది నాకు ఇష్టమైన ఉంటాయి వాచెస్ బ్రేస్లెట్స్ కార్ ఇలాంటివి సర్ప్రైజ్ ఫర్ మీ ఎవ్రీథింగ్ అంటే ప్రతి నిమిషం నేను ఒక గొప్పగానే ఫీల్ అవుతాను ఆమె ఏదో ఇస్తే సర్ప్రైజ్ అవటం కాదు నాతో ఉండి నాకు ఇన్ని రకాలుగా నిలబడి నాకు అండదండలుగా ఉండి ఎక్కడైతే పడిపోయానో మళ్ళీ అక్కడి నుంచి లేపి తట్టి నేనున్నాను తప్పకుండా నువ్వు మళ్ళీ ఆ ఉన్నత స్థానానికి రావాలి యథాస్థితిని పొందాలని తను ప్రతి నిమిషం ఉంటుందా ఇట్స్ గ్రేట్ సర్ప్రైజ్ ఫేవరెట్ అయ్యో పాపం వచ్చేస్తే వాటర్ అయ్యో అయ్యో మ్యామ్ చాలా హ్యాపీయెస్ట్ థింగ్ చెప్పారు మంచి అసలు చూసారా మెమొరబుల్ అంటే మిమ్మల్ని మేము ఇందాక ఎంత ఇది చేసినా ఏడుపు రాలేదు కానీ సార్ చెప్పగానే ఒక్కసారి పాపం అయ్యయ్యో